VandeRamadutham. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకులు భగవాన్ శ్రీ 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 Ramadutha స్వామి వారి చరణ కమలములకు నమస్కరిస్తూ ఈరోజు SriRamaduthaSwamy వారి యోగ మహాత్మ్యములు అనే గ్రంథము నుండి శ్రీ లక్ష్మీ ప్రసన్నాంజనేయ భక్త సమాజం వారు తెలిపినటువంటి అనుభవాన్ని కొండంత దేవుడు అనే శీర్షికతో వచ్చినటువంటి అనుభవాన్ని మనం తెలుసుకుందాం. 10 సంవత్సరాల క్రితం ఇక్కడ నాగేంద్ర స్వామి పుట్ట వెలిసింది. వీరు చినగంజాం ప్రకాశం జిల్లా నుంచి రాస్తున్నారు. నాగేంద్ర పుట్ట వెలిసింది. అది వెలిసిన దగ్గర నుండి ఇక్కడ దేవుని సేవ చేసుకుంటూ ఉన్నాము. స్వామిరెడ్డి రాములు, మోకినేని రమణయ్య, వీరరాఘవులు గారు, పాలపర్తి వెంకటేశ్వర్లు ఆయన భార్య, నాగరాజురెడ్డి, కాయల రమణయ్య గారు, అంజయ్య, రమణారెడ్డి అనే మేమంతా కలిసి శ్రీ లక్ష్మీ ప్రసన్నాంజనేయ భక్త సమాజంగా ఏర్పాటు అయ్యాము. మాకు ఇక్కడ విగ్రహాలను ప్రతిష్ఠ చేయాలని సంకల్పం కలిగింది. అయితే స్వామిరెడ్డి గారు మాతో SriRamaduthaSwamy గారు చెవూరు ఆశ్రమంలో ఉన్నారు, మనం ఆయన దగ్గరికి వెళ్ళి గుడి పరిస్థితి అడిగి ఏ విధంగా స్వామిగారు అనుమతిస్తారో ఆ రూపంగా మనందరం చేసుకుందాం అనగా అందరం ఏకీభవించి SriRamaduthaSwamy వారి వద్దకు వెళ్ళాం. ఆశ్రమంలో మాకు చిన్నగంజాముకు చెందిన అర్వపల్లి భవానీ శంకర స్వామి కనిపించి ఆ నాయన వద్దకు తీసుకెళ్తారన్నారు. నాయన ఇక్కడ RamaduthaSwamy వారు. కొండంత ఆశతోటి వెళ్ళాము. స్వామిగారు మాకు దర్శనమిచ్చారు. మేము చిన్నగంజాం నుండి తెచ్చిన గుడి ఫోటోలను నాయనకు చూపిస్తే ఆ నాయన కొండంత వెలుగుగా ఉంది అన్నారు. దానికి మేము, స్వామి మీ ద్వారా ఏదన్నా విగ్రహం సమర్పిస్తే మేము అక్కడ ఏదన్నా చేసుకోగలుగుతాము అని అడిగాము. స్వామిగారు సరే ఇస్తాము, అక్కడ చాలా గొప్పగా జరిగిద్ది, మీరు నేను చెప్పినప్పుడు వచ్చి తీసుకెళ్ళండి అని చెప్పారు. సరే అన్న ఉద్దేశంతో మరలా చేవూరు వెళ్ళాం. ఈ సమయంలో కాదు, నేను ఆ విగ్రహానికి కొన్ని తతంగాలు చేయాలి, తర్వాత నేను చెప్పి పంపుతాను, వచ్చి అప్పుడు తీసుకుపోండి అని అన్నారు నాయన. తర్వాత కార్తీక పౌర్ణమికి వచ్చి శ్రీ వేణుగోపాల స్వామివారి విగ్రహాన్ని తీసుకెళ్లమన్నారు. స్వామివారు 2007 నవంబర్ 25న విగ్రహ ప్రతిష్ఠ చేయమని తారీఖు నిర్ణయించారు. ఆ నాయన చెప్పిన తేదీననే ప్రతిష్ఠ చేశాము. సంతర్పణాన్ని బ్రహ్మాండంగా చేశాము. SriRamaduthaSwamy గారు ఇచ్చిన శ్రీ వేణుగోపాల స్వామివారి విగ్రహాన్ని ప్రతిష్ఠించిన తరువాత మా సమాజానికి మంచి పేరు వచ్చింది. ఆ నాయన చెప్పిన వాక్యాలను బట్టి మా భవిష్యత్తు బాగానే జరుగుతుంది. మేము మాలలు వేసుకుంటున్నాం. మాలలు వేసుకుంటూ దేవుని విగ్రహాలను ప్రతిష్ఠించిన తర్వాత నుంచి మాకు ఏ లోటుపాట్లు కష్ట నష్టాలు లేకుండా ఇంట్లో పిల్లకాయలకు కానీ ఇంట్లో కానీ ఎవరికైనా కానీ నాయన సల్లంగా చూస్తున్నారని మరీ మరీ చూస్తాడని మాకు ఆలోచన.
దీక్షలు తీసుకున్నప్పుడు మాకు అనుకున్నవన్నీ అనుకున్నట్లు జరుగుతూ ఉన్నాయి. స్వామివారితో మా భక్త సమాజ సభ్యుల కొన్ని అనుభవాలు ఇప్పుడు. ఒక సభ్యుడు, నాకు ఆరోగ్యం బాగా లేదు, వెన్నుపూస బాగా దెబ్బతింది, 1,20,000 రూపాయలు ఖర్చు పెట్టాను హాస్పిటల్లో, పని కాలేదు. ఇట్లా Dattathreya స్వామి, నాగేంద్ర స్వామి, శ్రీ Lakshmi అమ్మవారు, వినాయక స్వామి వీళ్ళందరూ కలిసి అక్కడ గుడి ఉంది, అక్కడికి వెళ్తే నీ ఆరోగ్యం బాగుంటుందని ఒక స్వామి చెప్పినట్లు నాకు కల వచ్చింది. ఆ రోజు నుండి ఈడకొచ్చి బాగు చేసుకుంటుంటే ఇప్పుడు కొద్దిగా పర్వాలేదు. ఈడికొచ్చి అమ్మవారిని వీళ్ళందరినీ తలుచుకుంటే కొంచెం కొంచెం బాగవుతా ఉంది. ఇంకా ఆరోగ్యం బాగవ్వాలని ఆ తల్లుల్ని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. మరొక భక్తుడు, నేను మొగలిచెర్ల వెళ్ళి వచ్చాను. అప్పటి నుండి వేణుగోపాల దత్తాత్రేయ స్వామిని తలుచుకుంటూ వస్తున్నా. ఒకచోట వేణుగోపాల దత్తాత్రేయ స్వామి బొమ్మ ఉంది. ఆయన కడుపులో Ramadutha స్వామి ఉంటారు. అప్పుడు ప్రకాష్ గారి తమ్ముడు ఆయన ఎవరో చూడండి అన్నాడు. నేను దగ్గరుండి చూసి ఆయన వేరే స్వామి, అసలు స్వామి వేణుగోపాల దత్తాత్రేయ స్వామి అని నేనన్నా, కాదు ఆయన కూడా దత్తాత్రేయ స్వామేను, బాగా గమనించి చూడు అన్నాడు. కాదు మీరెన్నన్నా చెప్పండి అని అన్న తర్వాత వాదన జరిగింది. తర్వాత సరే నేను ఒక అడ్రస్ చెప్తాను, ఆ అడ్రస్ ద్వారా వెళ్ళండి, చేవూరి ఆశ్రమంలో Ramadutha స్వామి వారు ఉంటారు, మీకు ఏమైనా ఇంట్లో వాస్తులు కానీ పిల్లకాయల లోటుపాట్లు కానీ ఏమైనా ఆరోగ్య పరిస్థితులు కానీ ఆయన చెప్తాడు, మీరు వెళ్ళండి అని ప్రకాష్ గారి తమ్ముడు మాకు సలహా ఇచ్చారు. ఇచ్చిన తర్వాత నేను ఒకరోజు SriRamaduthaSwamy వారిని కలిశాను. మమ్మల్ని చూసి స్వామిగారు, మీ వాస్తు బ్రహ్మాండంగా ఉంది, మీకేం లోటుపాట్లు లేవు, మీరు చుట్టూరు ప్రహరీ ఎందుకు కట్టలేదు అని అడిగారు. నేను కట్టాను స్వామి అని ఆయనతోటి అబద్ధమాడాను. కాదు, నువ్వు కొంత లేపాలి, నరదృష్టి మీ ఇంటి మీద వాలుతుంది, నీ గురించి నీ ఇంటి చుట్టూ వాళ్ళంతా నువ్వు నీట్గా బట్టలు వేసుకుంటావు కానీ పని పాట చెయ్యవు, ఏదో రూపాన నీకు లక్ష్మీదేవి కలుగుతుంది అని చెప్పుకుంటూ ఉంటారు అని చెప్పారు. అది మట్టుకు వాస్తవం. నా గురించి చెప్పుకోవటం కాదు కానీ పొద్దుగూకేసరికి ఇళ్ళమ్మిట వాళ్ళందరూ ఇదే చేస్తారు. అప్పటి నుంచి నేను SriRamaduthaSwamy వారి దగ్గరికి కూడా వెళ్తున్నా. వేణుగోపాల దత్తాత్రేయ స్వామి కాడికి నేను 7 ఏళ్ల నుండి వెళ్తున్నాను. వెళ్ళిన తర్వాత ఆయన పటం తీసుకొచ్చుకుని ప్రతి ఆదివారం ఇంట్లో పూజ చేసుకుంటూ ఉన్నాను. ప్రకాష్ గారు, భవానీ గారు మాలలు వేసుకోండి, మీకు కొన్ని దోషాలుంటే హరించిపోతాయన్నారు. మేము 3 సంవత్సరాలు గట్టిగా మాల వేసుకుంటానని ఆయనకి SriRamaduthaSwamy వారికి మాటిచ్చిన 3 సంవత్సరాలు వేసుకున్న తర్వాత నాకు మార్పులు చేర్పులు జరిగినాయి. మాకు అన్నీ బాగున్నాయి. విగ్రహాలు పెట్టుకున్న కాడ నుండి మాకు ఏ లోటుపాట్లు లేకుండా పిల్లకాయలకు కానీ ఇంట్లో ఎవరికైనా కానీ నాయన చల్లంగా చూస్తున్నాడని, మరీ మరీ ఇంకా చూస్తాడని మాకు ఆలోచన. దీక్షలు తీసుకున్నప్పుడు మాకు అనుకున్నవి అనుకున్నట్లుగా జరుగుతూ ఉంటాయి. స్వస్తి. ఓం శ్రీ వందే స్వస్తి. వందే Ramadutha.